కనీస వేతనం 26,000 రూపాయలు. సుప్రీంకోర్టు ప్రకారం గ్రాట్యుటీ, అంగన్వాడీ టీచర్ల గ్రాట్యుటీ ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్స్ గ్రాట్యుటీ ధరలకు అనుగుణంగా పెంచాలి. మెనూ ఛార్జీలు పెంచాలి. మెనూ ఛార్జీలు.
మా అంగన్వాడీ కేంద్రంలో 3 to 6 పిల్లలకి మేము అనుబంధ పోషకాహారాన్ని అందిస్తూ ఉంటామండి.
అవునండి.
వాళ్ళకు ఉదయం 8:30 కల్లా గుడ్డు ఉడకబెట్టి పెడతాం సార్.
హ్మ్.
ఆ గుడ్డు ఉడకబెట్టేందుకు ఆ గ్యాస్ మాకు పిల్లోడికి వచ్చి 50 పైసలు ఇస్తారు సార్.
హ్మ్.
50 పైసలు ఇస్తే 10 మంది అయితే 10 యాభైలు ఎంత మీరు లెక్కేసుకోండి సార్.
హ్మ్.
దాంట్లో కోడిగుడ్డు ఉడకబెట్టాలి, పాలు కాసి పిల్లోడికి ఇవ్వాలి 100 గ్రాముల పాలు. తర్వాత పప్పు ఉడకబెట్టాలి సార్ రోజు. తర్వాత సాంబార్ పెట్టాలి సార్, ఒక ఆకుకూర పెట్టాలి సార్. అదే గ్యాస్ పడనే ఆ సీఎం గారికి ఇచ్చి వాళ్ళని 10 మందికి పిల్లలు వండి పెట్టండి సార్ అంటే ఆయన వచ్చి ఒక నెల రోజులు అక్కడ కూర్చుని చేస్తే మా బాధ ఏంటో ఆయనకు అర్థమవుతుందని మేము మా సార్ గారు ఎదురుగా చెప్తున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే సుప్రీంకోర్టు అమలు చేసి గ్రాడ్యుటీ అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
కొన్ని రాష్ట్రాల్లో చేశారండి, కొన్ని రాష్ట్రాల్లో చేశారు.
మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. మేము ఎవరైనా చనిపోతే సార్, ఒక అడుక్కునాథం చనిపోతే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు తలో 10 రూపాయలు వేసుకుని మట్టి ఖర్చులు చేస్తున్నారు సార్. ఒక అంగన్వాడీ టీచర్ 1000 మంది జనాభాలో సేవలు చేస్తుంటే ఒక అంగన్వాడీ కార్యకర్త చనిపోతే మట్టి ఖర్చులకి కూడా గవర్నమెంట్ ఇవ్వలేని స్థితిలో ఉన్నారు సార్.
మాకు మట్టి ఖర్చులు కూడా లేవండి.
సార్ చూసిన వాళ్ళకేమో గవర్నమెంట్ ఉద్యోగస్తులు, సంక్షేమ పథకాలకేమో మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు, చేసేటప్పుడేమో మేమేమో గవర్నమెంట్ వాళ్ళం, మాకు వచ్చేప్పుడేమో మాకేమీ రావు సార్.
ఆనరేరియం.
ఇవాళ పేద కుటుంబాలు అన్ని ఉన్నాయంటే సార్ కనీసము చాలా మంది సార్ ఈ ఉద్యోగంలో చేరామంటే ఏమీ లేని వాళ్ళనే తీసుకొచ్చిన తర్వాత ఇచ్చారు సార్. 11,500 రూపాయలు ఆ సీఎం గారికి ఇస్తాము, వాళ్ళిద్దరు బిడ్డల్ని భార్యని కలిపి ఆ కుటుంబాన్ని జరుపుకోమన్నారు సార్. నాకు ఈ రోజు కరెంటు బిల్లు వచ్చింది సార్, 2,500 వచ్చింది. బిల్లు చూపిస్తా నేను. 2,500. నా ఇంట్లో ఏసీలు లేవు, కూలర్లు లేవు, నాకున్నదల్లా మంచినీళ్ళు వాడటానికి ఒక మోటార్ ఒకటి ఉంది. మా ఇప్పుడు వచ్చిన మీడియా వాళ్ళు నేను చూపిస్తాను సార్. నా పరిస్థితి ఏంటి సార్? భర్తకు మన పెరాసిస్ వచ్చింది సార్. పెరాసిస్ వస్తే 2 లక్షలు అయిపోయినాయి. అప్పు ఎలా తీర్చాలి సార్? అప్పు ఎలా తీర్చాలి? మీరే న్యాయం చేయాలి.
ఈ సమాజానికి అంగన్వాడీ వ్యవస్థ, అంగన్వాడీ మహిళలు చేసే సేవ నిజంగా కొనియాడదగ్గది. చంద్రబాబు గారు ఎంతో ఆలోచించి వ్యవస్థని క్రియేట్ చేసింది సృష్టికర్త ఆయన. మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది, వీళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు అనేది కూడా మంచి మనసు ఆలోచించగలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దృష్టిలో మీ సమస్యలన్నీ పెడతానని, మీ అందరికీ తోడుగా నేను అవైలబుల్గా ఉంటానని హామీ ఇస్తున్నాను. కొత్త ప్రభుత్వంలో మీకు న్యాయం జరిగేటట్టుగా మీ న్యాయమైన కోరికలు చాలా ఉన్నాయి. కనీస వేతనం లేకుండా పనిచేయటం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. నేటి ప్రభుత్వం వ్యవస్థల మీద గౌరవం లేదు, మీరు చేసే పని మీద గౌరవం లేదు. వాళ్ళు ఎంతసేపు మీకు ఇవ్వాల్సిన న్యాయమైన డబ్బుల్లో కూడా ఎంతవరకు లాక్కోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్న ప్రభుత్వం తప్పితే నిజంగా మిమ్మల్ని గుర్తింపు లేదు అనేది క్లియర్ గా అర్థమవుతా ఉందండి. అలాగే మీకు అర్థమవుతా ఉంది నేటి ప్రభుత్వం ఉన్న చేసే అరాచకాలు కానీ మీ వరకే మీకు చూసుకుంటే మీ వ్యవస్థ మీద గౌరవం లేదు, గుర్తింపు లేదు, కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా చూపించని పరిస్థితి ఉంది. అది అందరికీ అర్థమవుతా ఉంది, క్లియర్ గా తెలుస్తా ఉంది. మీకు పని ఎక్కువ, మీకు పనికి ప్రతిఫలం చాలా తక్కువగా దక్కుతుంది. దాన్ని అయితే కనుక అందరం గమనిస్తా ఉన్నాం. పైగా రేట్లు పెరిగిపోయినాయి, ప్రతి దానికి రేట్లు పెరిగిపోయినాయి. సో ఈ వ్యవస్థని సృష్టించిన సృష్టికర్తే మళ్ళీ ఈ వ్యవస్థను సరిదిద్దగలడు. మీరందరూ గుర్తించుకోండి. పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాను మీ సమ్మెకి. అలాగే కొత్త ప్రభుత్వంలో మా ఈ సమస్యలు చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన మనం ఏం చేయగలం అనేది మీతో కూడా కూర్చుని మాట్లాడతారు ఆయన. అంతవరకు అయితే కనుక నేను హామీ ఇస్తా ఉన్నాను.
అమ్మఒడి ఉండదు, మాకు పెన్షన్లు ఉండవు, ఏమి ఉండవు సార్.
ఏముండవు మీకు,
ఏముండవండి, అవి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూపిస్తారు.
అదేమంటే మీరు అంగన్వాడీ టీచర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు మీరు అని చెప్పి చెప్తున్నారండి. సంక్షేమ పథకాలు అడుగుతుంటే మరి గవర్నమెంట్ జాబ్ అయితే మాకు పెన్షన్ లేవు సార్.
చేయూతలు కూడా రావండి. మరి ఈ పథకాలు పెట్టింది ఎందుకండి? అందరికి కాదా?
సార్ నేను 26 సంవత్సరాల నుంచి బెళ్ళపాడు గ్రామంలో చేస్తున్నాను సార్.
మీకు ఎంత వస్తుందో కూడా గవర్నమెంట్కి తెలుసు కదా. 11,000 మీరు బాగా రిచ్ పీపుల్ అనుకుంటుందా గవర్నమెంట్?
అలాగే అనుకుంటున్నారండి.
కాదు సార్, 25 సంవత్సరాల నుంచి చేస్తుంటే ఒక సెంటు స్థలం లేదని ఎన్నో మార్లు నేను పెట్టినాను అప్లికేషన్లో. అదేమంటే మీరు అంగన్వాడీ టీచర్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకేమి ఇవ్వమన్నారండి. 10 సంవత్సరాల నుంచి అద్దెలు కట్టుకున్నానండి, సెంటర్ అద్దెలు కడుతూ ఇంటి అద్దె కట్టుకుంటూ నేను ఉంటున్నానండి.
అమ్మ, ఇది పేదల కోసం పేదల చేత నడుస్తున్న వ్యవస్థ అమ్మ బేసిక్గా అది. ఇప్పుడు మీరు చేసే ఏ పనులైనా కానీ డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరైనా సొంతగా చేయించుకోగలరు. కానీ ఈ వ్యవస్థ పేదలు నడిపిస్తున్నారు అనే మ్యాటర్ మర్చిపోతే గవర్నమెంట్కి ఎంత దారుణమైన పరిస్థితులు ఉందో మీరు అర్థం చేసుకుందాం. ఈ సమస్యలు నాకు అర్థమవుతా ఉన్నాయమ్మా. మేము మళ్ళీ వచ్చి అట్లీస్ట్ 4-5 సెంటర్స్ విజిట్ చేసుకుంటాను.
చూడండి సార్.
ఇది అయిపోయి కానీ ఎప్పుడైనా కానీ కొంతమంది వచ్చి నన్ను తీసుకుని వెళ్తే నేను వచ్చి ఒకసారి అర్థం చేసుకుంటాను, ఆయన దృష్టికి తీసుకెళ్తాను గట్టిగా, ఆయన ఏం చేయగలం అనేది చెబుతాను తప్పకుండా. Thank you అమ్మ, thank you అండి.
Thank you sir.
మీరందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి నేను. మీ అందరితోనూ నేను ప్రయాణం చేస్తాను, మీకు అందరికీ అండగా ఉంటాను, నేను మీతో పాటే నడుస్తాను. మీ సమస్యలన్నీ గ్యారంటీగా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తానని మరొకసారి చెప్పుకున్నాను. Thank you, thank you very much.